Eluru జిల్లా denduluru నియోజకవర్గంలో వైసీపీ సిద్ధం బహిరంగ సభకు సర్వం సిద్ధమైంది. వైసీపీ శ్రేణులు భారీగా ఏర్పాట్లు చేశారు. సాయంత్రం 3 గంటలకు సభ ప్రారంభం కానుంది. cm jagan తో పాటు పలువురు ముఖ్య నేతలు సభలో పాల్గొంటారు. భీమిలి నుండి ఎన్నికల శంఖారావం పూరించిన జగన్ వరుస సభలతో ప్రజల్లోకి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ సభకు సుమారుగా 5 లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నారు. 10 ఎకరాల సువిశాల ప్రాంగణంలో సిద్ధం సభకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు వైసీపీ శ్రేణులు, కార్యకర్తలు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని చర్యలు చేపట్టారు. ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలో 50 నియోజకవర్గాల నుండి భారీగా జన సమీకరణ చేశారు. ఆర్టీసీ బస్సులతో పాటు కొన్ని ప్రైవేట్ బస్సులను సైతం అద్దెకు తీసుకున్నారు. చెన్నై కలకత్తా జాతీయ రహదారికి ఆనుకుని సభ ఏర్పాటు చేయడంతో ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు చర్యలు చేపట్టారు. వైజాగ్ నుండి విజయవాడ, చెన్నై వెళ్లే వాహనాల్ని కత్తిపూడి జంక్షన్ వద్ద మళ్లిస్తున్నారు. తాడేపల్లిగూడెం, తణుకు నుండి వచ్చే వాహనాలను భీమవరం, నర్సాపురం, మొగల్తూరు, లోసరి వంతెన మీదుగా మచిలీపట్నం వైపు మళ్లిస్తున్నట్టుగా తెలిపారు. మరికొన్ని చోట్ల ట్రాఫిక్ డైవర్షన్లు ఏర్పాటయ్యాయి. ప్రజలందరూ గమనించి అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచించారు. భీమిలిలో నిర్వహించిన సభ సక్సెస్ కావడంతో అందుకు దీటుగా దెందులూరులో సభ నిర్వహిస్తామని వైసీపీ శ్రేణులు అంటున్నాయి.